శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో విశేషంగా adrustam kalisi ravalante ఎలాంటి ప్రత్యేకమైన వస్తువులను ఉంచుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోవాలంటే, ఇంటికి adrustam kalisi ravalante కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో నీళ్ళ బిందెలు ఎప్పుడూ కూడా ఉత్తర దిక్కులో ఉండేలాగా చూసుకోవాలి. సహజంగా అందరూ నీళ్ళ బిందెలు ఒక్కొక్క దిక్కులో ఏర్పాటు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా ఇంట్లో నీళ్లతో ఉన్న బిందెలు ఉత్తర దిక్కులో ఉంచుకుంటే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే చాలామంది ఇంటి ముందు కూరగాయల మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. ఆ కూరగాయల మొక్కలు అనేవి ఈశాన్యంలో కాకుండా వేరే ఏ ప్రదేశంలో పెంచినా కూడా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇంట్లోకి అదృష్టలక్ష్మి అనుగ్రహం కలగాలంటే తాబేలు బొమ్మ చాలామంది ఇంట్లో ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ తాబేలు బొమ్మలో కూడా త్రిదశ తాబేలు బొమ్మ అని ఒక ప్రత్యేకమైన తాబేలు బొమ్మ ఉంటుంది. అంటే మూడు తాబేలు బొమ్మలు ఒకదాని మీద ఒకటి కూర్చున్నట్లుగా ఉంటే దాన్ని త్రిదశ తాబేలు బొమ్మ అంటారు. మీరు అలాంటి తాబేలు బొమ్మను తెచ్చుకొని ఇంట్లో తూర్పు దిక్కులో కానీ ఉత్తర దిక్కులో కానీ ఉంచుకుంటే 8 రకాలైనటువంటి ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఒక తాబేలు బొమ్మ కాకుండా మూడు తాబేలు బొమ్మలు ఒకదాని మీద ఒకటి కూర్చున్నట్లుగా ఉన్న త్రిదశ తాబేలు బొమ్మ ఇంట్లో తూర్పులో కానీ ఉత్తరంలో కానీ ఏర్పాటు చేసుకోండి. 8 రకాలైనటువంటి ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో అక్వేరియం ఉంటే చాలా మంచిది. అక్వేరియం హాల్లో తూర్పు దిక్కులో కానీ ఉత్తర దిక్కులో కానీ ఏర్పాటు చేసుకుంటే ఇంటికి అదృష్టం అనేది కలుగుతుంది. అలాగే చాలామందికి ఇళ్లల్లో వాస్తు దోషాలు ఉంటాయి. వాటిలో కోణ దోషాలు, శూల దోషాలు అనేవి ఉంటాయి. అంటే ఏదైనా ఒక మూల పెరగటం కానీ తగ్గటం కానీ జరిగితే దాన్ని కోణ దోషం అంటారు. కొంతమందికి ఆగ్నేయం పెరుగుతుంది, కొంతమందికి వాయువ్యం పెరుగుతుంది, కొంతమందికి ఈశాన్యం తగ్గుతుంది. ఇట్లా ఏదైనా ఒక మూల ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి ఈ మూలల్లో పెరగటాలు తగ్గటాల వల్ల ఏర్పడే వాస్తు దోషాలను కోణదోషాలు అంటారు. ఈ కోణదోషాల వల్ల కూడా adrustam కలిసి రాదు. అలాంటి దోషాలన్నీ పోవాలంటే ఒక అద్భుతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే మీ ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా పూల మొక్కలు ఏర్పాటు చేసుకోండి. మెయిన్ ఎంట్రన్స్ గుమ్మానికి రెండు వైపులా పూల మొక్కలు ఉంచుకుంటే ఇంటికి ఉన్నటువంటి శూల దోషాలు, కోణ దోషాలు తొలగిపోతాయి. దానివల్ల ఇంటికి అదృష్టం అనేది చాలా సులభంగా కలిసి వస్తుందని వాస్తుశాస్త్రపరమైన పరిహారంలో చెప్పడం జరిగింది. అలాగే ఇంట్లో క్వార్జి లోహంతో చేసినటువంటి క్రిస్టల్స్ ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. మనకి క్రిస్టల్ బాల్స్ అని ప్రత్యేకమైనటువంటి బాల్స్ ఉంటాయి. ఈ క్రిస్టల్ బాల్ అనేది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది, నెగిటివ్ ఎనర్జీ పోగొడుతుంది.
ఈ క్రిస్టల్ బాల్స్లో కూడా ఒక్కొక్క రంగు క్రిస్టల్ బాల్ ఒక్కొక్క రకమైన ప్రయోజనం ఇస్తుంది. ఎప్పుడైనా నారింజ రంగులో ఉన్న క్రిస్టల్ బాల్ ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే ధనపరంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ధనం అనేది చాలా ఎక్కువగా ఇంట్లో ఉన్న సభ్యులకు వస్తూ ఉంటుంది. ఎరుపు రంగు క్రిస్టల్ బాల్ ఇంట్లో ఉంచుకుంటే ఏ పనైనా ఆత్మవిశ్వాసంతో పూర్తి చేయొచ్చు. పింక్ కలర్ గులాబీ రంగు క్రిస్టల్ బాల్ ఇంట్లో ఉంచుకుంటే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తొలగిపోతాయి, కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవాలన్నా ఈ ప్రత్యేకమైనటువంటి వస్తువులు ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. మీకు నిత్య జీవితంలో ఎలాంటి ఆర్థిక సమస్యలున్నా ఆర్థిక సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి, కుటుంబ సమస్యలు ఏమున్నా ఆ కుటుంబ సమస్యలు తొలగింపజేసుకోవటానికి, ఆరోగ్య ఇబ్బందులు అధిగమించటానికి అద్భుతమైన సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.